meenarasi వారికి సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. అనుకున్న కార్యక్రమాలలో పురోగతిని సాధించగలుగుతారు. ఎప్పుడో బేరానికి ఉంచినటువంటి స్థలానికి మంచి ధర పలుకుతుంది. వెనువెంటనే అమ్మివేయాలన్న ఆలోచనలు ముడిపడతాయి. రుణబాధల నుండి బయటపడడానికి ఎన్నో రకాల మాధ్యమాలలో సంపాదించాలన్న నేపథ్యంలో ఆలోచనలు ఉంటాయి. ఇంప్లిమెంట్కు మాత్రం ఏవి నోచుకోకపోవచ్చు. ఒక అడుగు వేస్తే 10 అడుగులకు వెనక్కి వెళుతున్నటువంటి పరిస్థితులు, అయోమయపు పరిస్థితి తరచుగా బాధిస్తూ ఉంటుంది. ఆరోగ్య విషయ వ్యవహారాలలో ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు పాటించండి. వాతావరణంలో వస్తున్న మార్పుల కన్నా మీ శరీరం సుస్పష్టంగా అవి ఏవి సహించలేనటువంటి పరిస్థితులే ఎక్కువగా ఉంటాయి. ఈ రకమైన వాన కావచ్చు, ఎండ కావచ్చు, ఇదంతా కూడా మనకు అలవాటే. కానీ శరీరం మునుపు తీసుకున్నది ఈ రోజున భరించలేకపోతున్నది. ఈ రకమైన మార్పుని మీరు గమనించగలుగుతారు. దీనికి సంబంధించి వైద్యం తీసుకోగలిగితే అన్ని విధాలుగా బాగుంటుంది. ఇది గ్రహించి మెలగండి. కుటుంబపరమైనటువంటి బరువు బాధ్యతలు మరింతగా పెరుగుతాయి. సహోదర సహోదరి వర్గపు బాధ్యతలు కూడా మన భుజాల మీద పడే అవకాశం సుస్పష్టంగా ఏర్పడుతున్నది. అనుకోని కొన్ని సంఘటనల కారణం చేత భార్యాభర్తలు విడిపోవడం ఈ రోజున మనల్ని ఆశ్రయించే విధంగా పరిస్థితులు ఏర్పడతాయి. ఈ రకమైనటువంటి మార్పుకి మనం మునుపు సిద్ధముగా లేము. రాబోయే పరిస్థితుల గురించి కాస్తంత అభద్రతా భావాన్ని, ఆందోళన కలిగి ఉంటారు. దూర ప్రాంతాల్లో ఉన్న సంతానానికి సంబంధించిన క్షేమ సమాచారాన్ని అందుకోగలుగుతారు. విదేశాలలో ఉన్న వారికి ఆటుపోట్లు ఎదురయ్యే అవకాశం ఉంది. రుణబాధలు మరింతగా పెరుగుతాయి. ఆదాయం చేజారే విధంగా పరిస్థితులు ఉండవచ్చు. అప్రమత్తంగా ఉండండి. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా అనుకూలంగా ఉంటుంది. చేయాలనుకున్న కార్యక్రమాలలో కాస్తంత పురోగతిని ఎట్టకేలకు సాధించగలుగుతారు. దూర ప్రాంతంలో ఉన్నవారు స్నేహితుల సహాయంతో ఒకానొక కార్యక్రమాన్ని తలపెట్టగలుగుతారు. ఆ కార్యక్రమాన్ని విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. కొన్ని కార్యక్రమాలలో అయిన వాళ్ళ సహాయ సహకారాల కన్నా కాని వాళ్ళ సహకారమే మరింతగా కలిసొస్తుంది. కొన్ని కార్యక్రమాల నిమిత్తం బంధువులని 10 అడుగులు దూరంలో ఉంచాలన్న ఆలోచనలు ఏర్పడుతుంటాయి. తరచుగా మిమ్మల్ని విమర్శించడము, మీ ఆదాయం పట్ల వాళ్లకున్నటువంటి మక్కువ బయటపడడము, మీ యొక్క కుటుంబ క్షేమము వాళ్ళు తట్టుకోలేనటువంటి పరిస్థితులు, ఈ రకమైనటువంటివి చూశాక కూడా వాళ్ళను మనం ఎలా దగ్గర ఉంచగలుగుతాము? కష్టమో నష్టమో ఈరోజు ఒక మాట నేనని వాళ్ళని దూరంగా పెట్టడంలో ఏమాత్రం తప్పు లేదని మీ అయిన వాళ్ళతో, మరీ ప్రత్యేకించి జీవిత భాగస్వామి కావచ్చు, అయిన వాళ్ళు అమ్మా నాన్న, ఈ రకమైనటువంటి అత్యంత సన్నిహితులకి ఈ రకమైనటువంటి విషయాలు ఏమాత్రం గోప్యత లేకుండా మీరు చర్చిస్తారు, వాళ్లకు విషయాన్ని తెలియపరుస్తారు, వాళ్ళను కూడా జాగ్రత్తగా ఉండమని మీరు సూచనలు ఇస్తారు. ఈ వారం meenarasi వారికి కలిసొచ్చే రంగు గోధుమ రంగు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య 5. ప్రతిరోజు ప్రతినిత్యం రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని, దుర్గాదేవి స్తోత్రాన్ని క్రమం తప్పకుండా చదవండి. అనుకున్న కార్యక్రమాలలో పురోగతి సాధించడం కోసం, స్థిరమైన అభివృద్ధి కోసం ఏదైనా శైవ క్షేత్రంలో, శక్తిపీఠంలో ప్రత్యక్షంగా మీరు కూర్చొని నవదుర్గా పాశుపత హోమాన్ని ఈ రాబోయే ఆషాఢ మాసంలో జరిపించండి. విశేషమైన ఫలితాలు సంప్రాప్తిస్తాయి. మరీ ప్రత్యేకించి ప్రస్తుతం రాహు మహర్దశ, శని మహర్దశ, బుధ మహర్దశ నడుస్తున్న వారికి ఈ రకమైనటువంటి పరిహారం ఎంతగానో మేలు చేస్తుంది. అనుకున్న కార్యక్రమాలలో పురోగతిని సాధించగలుగుతారు.